హలో అండి, అందరికీ నమస్తే. రెస్టారెంట్స్లో ముస్లిమ్స్ పెళ్ళిలో ఎక్కువగా చూసే green chicken టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అన్ని రకాల రోటీస్లోకి, బిర్యానీ అండ్ పులావ్లోకి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే ఈ టేస్టీ గ్రీన్ చికెన్ని రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. చికెన్ వెరైటీస్లో మీకు ఏది ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా పేస్ట్ రెడీ చేసుకోవాలండి. దానికోసం 7-8 వెల్లుల్లిపాయలు, ఒక 2 ఇంచుల అల్లము, 5-6 జీడిపప్పులు, ఒక 8-10 పచ్చిమిర్చి, అరకప్పు పుదీనా, అరకప్పు కొత్తిమీర. మన చేతికి నిండుగా వస్తే సరిపోతుందండి. కొద్దిగా వాటర్ వేసుకొని పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకుని రెడీ చేసుకోవాలి. హాఫ్ కేజీ చికెన్తో ఈ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసము అరచెక్క నిమ్మరసం పిండుకోవాలి. దీనిలోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని 1 టీ స్పూన్కి పసుపు వేసుకొని ముందుగా అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టేసుకొని తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా పేస్ట్ని వేసుకొని పావు కప్పుకి పెరుగు కూడా వేసుకొని ముక్కలన్నిటికీ మసాలా బాగా పట్టేలాగా ఇలా కొద్దిసేపు రబ్ చేస్తూ కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్కి ధనియాల పొడి కూడా వేసుకొని అంతా కలుపుకొని ఒక అరగంట నుంచి గంట పాటు చికెన్ని పక్కకు పెట్టుకోవాలి. ఈ మ్యారినేషన్ ప్రాసెస్ కంపల్సరీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని 3 ఇలాచి, 4 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క వేసుకొని అన్నీ వేగేదాకా వేయించుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్కి పసుపు కూడా వేసుకోవాలి. నేను బ్రౌన్ ఆనియన్స్ యూజ్ చేశానండి, అందుకే ఇక్కడ పచ్చి ఉల్లిపాయ వేయలేదు. మీరు కావాలనుకుంటే ఇక్కడ ఉల్లిపాయ వేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుని అప్పుడు chicken యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న చికెన్ని వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లోనే 4 నుంచి 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అడుగు మందంగా ఉన్న ప్యాన్ తీసుకోవాలి. పల్చగా ఉన్నట్టయితే తొందరగా మాడిపోయే అవకాశం ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లోనే కర్రీని ఉడికించుకోవడం వల్ల మసాలా అంతా లోపలికి బాగా పట్టి మంచి ఫ్లేవర్తో టేస్టీగా ఉంటుంది. చూడండి, ముక్క కూడా ఉడికిపోయింది. ఇక్కడ వాటర్ కూడా ఏం యాడ్ చేయలేదండి. నేను మొదటగా పేస్ట్లో యూజ్ చేసిన వాటర్తోనే కర్రీ అంతా ఉడికిపోయింది. మీకు ఇంకాస్త గ్రేవీగా కావాలనుకుంటే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఆయిల్ కొంచెం పైకి తేలినట్టు అవుతుంది కదండి. ఈ టైంలో 1 టీ స్పూన్కి గరం మసాలా, పావు టీ స్పూన్కి మిరియాల పొడి వేసుకోండి. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకాస్త మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. ఈ కర్రీకి మనం కారం యూజ్ చేయం కాబట్టి మొదట్లో పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నప్పుడు ఇంకొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. బ్రౌన్ ఆనియన్స్ వేసిన క్లిప్పింగ్ మిస్ అయిందండి. ఈ ప్లేస్లో బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా చివర్లో ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఫ్రెష్గా ఉన్న క్రీమ్ని వేసుకుంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మీ దగ్గర కసూరి మేతి ఉంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చండి, ఇంకా బాగుంటుంది. ఫ్రెష్ క్రీమ్ లేని వాళ్ళు పెరుగుని బాగా బీటర్తో బీట్ చేసి స్మూత్గా అయ్యేంత వరకు కలుపుకొని ఒక 2 టీ స్పూన్లు యాడ్ చేసుకోవచ్చు.
చూడండి ఎంత బాగా పర్ఫెక్ట్గా ఉడికింది కదా. ఆయిల్ కూడా చాలా బాగా పైకి తేలింది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రెస్టారెంట్ స్టైల్లో green chicken రెడీ అయిపోయిందండి. ఎక్కువగా ముస్లిమ్స్ పెళ్ళిలో మాత్రం ఇది ఖచ్చితంగా చేస్తుంటారు. అన్ని రకాల రోటీస్లోకి, బగారా రైస్లోకి, బిర్యానీలోకి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ green chicken ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.